ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎక్సైజ్, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. మహబూబ్నగర్ జిల్లా కొల్లాపూర్ పట్టణంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అభయహస్తం పథకాల దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా దరఖాస్తుదారులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. దరఖాస్తుదారులకు అధికారులు విధిగా సమగ్ర వివరాలు చదివి వినిపించి ఒకటికి రెండుసార్లు సరిచూసుకుని పూరించేలా సహకరించాలని ఆదేశించారు.
త్యాగాల ఫలితం, త్యాగాల పుణ్యమని ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది. సాధించుకున్న తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు కలలు నెరవేరాలని, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని, అణచివేత, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఉండొద్దని అమరవీరుల ఆశయం, ఆకాంక్ష. ప్రభుత్వం రాకముందు ఎన్నికల సందర్భంలోనే ఎన్నికల సందర్భంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తామని ముందే చెప్పడం జరిగింది. ప్రణాళికలో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా ఈ ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు సోనియా గాంధీ గారి నాయకత్వాన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ యొక్క మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ ఆరు గ్యారెంటీల అమలు కోసమే అధికారం చేపట్టిన మొదటి రోజే సోనియా గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో.